నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
పెద్దగా ఉంటుందా?
కట్ట పెద్దగా ఉంటుంది. కట్ట పెద్దగా ఉంటుంది.
ఏదో మీటర్ కంటే ఓ రెండు మూడు ఇంచులు ఉంటుందా?
రెండు మూడు
ఒక మీటర్. రోజు ఎన్ని మీటర్లు నడుపుతూ?
యాభై అరవై
ఒక్క సంచక యాభై అరవై అవుతాయా?
నాలుగు
నాలుగు సంచలకు యాభై అరవై అవుతాయా?
ఒక
ఏం ఏం చేస్తారు?
వారు రాస్తారు తక్కువ.
వారానికి వెయ్యి వస్తాయా?
కాంచలే కాటన్ కాటనా?
వెయ్యి తక్కువ
వెయ్యి కంటేనా? రెండు సంచలు నడుపుతావా?
మూడు ఐదు ఐదు
మూడా? ఐదా? ఐదు సంచలు నడిపినాను. ఐదు సంచలు నడిపితే వెయ్యి రావా వారానికి?
రావు.
ఏ ఇది ఎక్కడ నేను?
కాదు, ఐదు మూడు మూడు వేలు ఇస్తే
పింఛన్ వస్తుందా లేదా నీకు?
ఇంటికి వస్తుంది.
కాదు, వారానికి వెయ్యి రూపాయలే పని అవుతుందా?
కొత్తలో ఇప్పుడు అర్థం కావచ్చు.
వారానికి వెయ్యి రూపాయలే. ఐదు సంచలు నడుపుతావు, డెబ్బై ఏళ్ళు ఉన్నావు,
ఓ త్రిప్టు పథకంలో ఉన్నాడు,
చుట్టుపక్కల ఉన్నావా? కడతావా? ఐదు వందలు ఎంత?
ఐదు ఐదు
వెయ్యి ఐదు వందలు కడతావా? అయితే సైకిల్ మీద నడుపుతూ సైకిల్ నడుపుతావు కింద పడ్డావా? ఈ వయసు గ్రేటేనే.
రేటే
కొనుక్కోవచ్చు.
సైకిల్ నడితే
లోపల గణేష్ నగర్ నడిపినావా? నడిపినా గణేష్ నగర్? ఏ ఎవరి దగ్గర?
ఎవరి దగ్గర? ఓయా, ఎవరి దగ్గర?
తెలియదు నాకు.
పార్క్ దగ్గరనా?
ఆమె
పార్క్ పక్క
చాముంటారా? సరే, పోదామా?
జ్ఞాపక శక్తి ఉంటలేదు పాపం.
గణేష్ నగర్ కూడా ఉన్నాయి సాకలు.
డాక్టర్ డాక్టర్ వస్తాడు, డాక్టర్
ఆ సాయంత్రం నడుపుతాడు, జ్ఞాపక శక్తి ఉంటలేదు పాపం, ఏజ్ పడ్డాడు కదా. ఏం మొన్నటిదాకా మంచిగా ఉండే అసలు.
ఏ బాబా బొక్కకుండా.
డాక్టర్ వస్తాడు, పట్టి కడతాడు, పట్టి కట్టినాకు.
సరే.